బాడీ కన్ఫర్మ్ చేశారా సార్ ఇప్పుడు ఫారెన్సిక్ రిపోర్ట్లో ఎక్స్టర్నల్ మార్క్స్ చూసి ఆమె జెస్సికాని కన్ఫర్మ్ చేశారు సార్ పోస్ట్ మార్టం ఇక్కడే జరుగుతుంది ఎస్ సార్ బాడీ బాగా డీకంపోజ్ అయ్యడం వల్ల చీనాక్రమంలోనే పోస్ట్ మార్టం చేయమని కమిషనర్ ఆర్డర్ సార్ కార్లో ఉన్న థింగ్స్ అన్ని మిస్ చెక్కున కలెక్ట్ చేసి పెట్టారు ఓకే సార్ తన హస్బెండ్ కి ఇన్ఫార్మ్ చేశారా ఇప్పుడే ఇన్ఫార్మ్ చేశాను సార్ కానీ ఈలోగానే ఛానల్స్ వాళ్ళందరూ వచ్చేసారు సార్ పోస్ట్ ఎక్కడ జరుగుతోంది సార్ ఖచ్చితంగా ఎవరు నరికి ముక్కలు చేసి ఉంటారు సార్ బాడీ పూర్తిగా కుళ్ళిపోయిన వల్ల ఇక్కడున్న కాకులు గద్దలు కుక్కలు పీకుంటాయి సార్ సార్ ఇంకో టెన్ మినిట్స్ ఇంటెన్స్ అని కంప్లీట్ అవుతాయి ఆ తర్వాత మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి సార్ ఓకే ఐ బి అరౌండ్ ఓకే సార్ జెసికా దొరికితే ఫాదర్ విషయం ఏదైనా క్లూ దొరుకుతుందని ఆశించాం ఇప్పుడు తనే లేదు పాపాని క్షమించే ఫాదర్ ఇప్పుడు ప్రాణాలతో లేడు పాప లో ఒప్పుకోలుకొచ్చిన జెస్సి ఇప్పుడు ప్రాణాలతో లేదంటే మరి ఆ పాపం ఏంటి ఫాదర్ కి జెస్కా మాత్రమే నిజం ఇంకెవరికో తెలిసిందే ఎక్స్క్యూజ్ మీ సార్ చూసారంటే ఎడం చేతి మణికట్ట దగ్గర కోసి ఉంది సార్ బ్లడ్ కంప్లీట్ గా డ్రైన్ అయినందు ప్రాణం పోయింది సార్ అండ్ వన్ ఇంపార్టెంట్ సార్ ప్రెగ్నెంట్ టైం ఎంతైంది చూడు సార్ మినిస్టర్ లైన్ లో ఉన్నారు అయ్యా లేటు గీటు ఏం లేదయ్య తొందర ఏమీ లేదు నిదానంగా రండి మీరు అమ్మ వచ్చి గాజులు ఇస్తేనే కదా ఫంక్షన్ నిండుతాను అండి సరే అయ్యగారు ఎప్పుడు వస్తారు ఆలస్యం అవుతుందండి ఇంకో పది నిమిషాల్లో వచ్చేస్తారు నువ్వు వెళ్ళి అక్కడ చేయాల్సిన పని చూడు ముందు ఇంకోసారి ఫోన్ చేయండి సంతోషంగా ఉండాల్సిన వేళ మొహం ఎలా పెట్టుకున్నావంటే లేకపోతున్నానమ్మా ఇప్పుడు ఏమైందిని తప్పు కదమ్మా నువ్వేమైనా కావాలని చేసావా అట్టా కాళ్ళు తుడుచుకోకుండా కాస్త నవ్వుతూ కూర్చో నేను రెస్ట్రూమ్ కళ్ళొస్తాను బెళ్ళు అలాగే రిఫ్రెష్ అయ్యారా త్వరగా రా మంత్రి గారు కూడా వచ్చే టైం అయింది అర్థమైందా మీ ఆశీర్వాదం లేడు లేడు అని కలవరించి ఇప్పుడు వంశానికి వారసుడు వచ్చాడు నీ రాజకీయాలకి వారసుడు వచ్చాడు నమస్కారం సార్ ఎలాగున్నావయ్యా మీ దగ్గర బాగున్నాను సార్ ఇలా రాయ్యా ఫంక్షన్ మొదలవుతుందా లేక పూర్తి అయిపోయిందా అయ్యా ఇప్పుడు మొదలట్టుపోతున్నావు మరి నీ కోడలేదయ్యా చెప్పండి బాత్రూంకి వెళ్తానంది వెళ్ళి చోడ అలాగే ఇప్పుడే వస్తానయ్యా మీద కూర్చుందన్న స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తుందన్న Hei, hei కలస్కోపియో టిఎన్ జీరో నైన్ హెఫ్ ఎయిట్ ఫోర్ సెవెన్ నైన్ ఆ బండి డీటెయిల్స్ నాకు ఇప్పుడే కావాలి క్విక్ థ్యాంక్స్ దేనికి బండిని పైకెత్తినందుక లేక మీ చైన్ కాపాడినందుక వాళ్ళు చైన్ చంపడానికి వచ్చినట్టుగా లేరు నన్ను చంపడానికి వచ్చినట్టుగా ఉన్నారు అవును ఆ రోజు ఫోదాని చర్చ్లో మర్డర్ చేసినప్పుడు నిజంగానే మిమ్మల్ని చూస్తుంటే తప్పకుండా ఈ రోజు మిమ్మల్ని చంపుండేవాళ్ళు విల్ యూ ప్లీజ్ స్టాప్ దిస్ అవును నేను ఇప్పుడు చూశానని అనుకోండి దానికి ఇప్పుడు ఏం చేస్తారు మీరు ఎప్పుడు నన్ను ఎన్క్వైరీ ఎన్క్వైరీ అని ఫాలో చేసి టార్చర్ మొదలెట్టారో అప్పటి నుంచే ఇవన్నీ స్టార్ట్ అయినాయి దయచేసి అర్థం చేసుకోండి నన్ను ఫాలో చేయడం ఆపేయండి ప్లీజ్ మనస్ఫూర్తిగా మీరు ఎప్పుడు నిజం చెప్తారో అంతవరకు నేను మిమ్మల్ని ఫాలో అవుతూనే ఉంటాను దట్స్ మై డ్యూటీ మీరు మీ డ్యూటీ గురించి మాట్లాడుతున్నారు కానీ నాకంటూ ఓ రెస్పాన్సిబిలిటీ ఉంది నేను మా అమ్మ నాన్నల్ని బాగా చూసుకోవాలి వాళ్ళకి నీ ప్రాణాలతో ఉండాలి దయచేసి అర్థం చేసుకోండి డోంట్ పుట్ మై లైఫ్ హలో సార్ కంట్రోల్ రూమ్ నుండి జగన్ సార్ మీరు చెప్పిన డీటెయిల్స్ అన్ని చెక్ చేస్తాం సార్ ఆ నెంబర్లో ఇంతవరకు ఏ బండి రిజిస్టర్ కాలేదు సార్ ఓకే థ్యాంక్ యూ అన్నా ఆ రోజే చర్చ్లో దాన్ని చంపేసి ఉంటే ఇవాళ ఈ సమస్య వచ్చి కాదు ఆ రోజు తను నేను చూసిందా మాట్లాడుకు చూడకుండానే పోలీస్ స్టేషన్ దాకా పోతుందా మనం చూశాక మన్ని తను చూసి ఉంటుంది అందుకే కేర్ఫుల్ గా ఉండమన్నా ఈ తడవ కోదిలి ఇంకోసారి ఖచ్చితంగా మిస్ చేయను ఇప్పుడు ఏదో పొరపాటు జరిగింది ఇంకోసారి మిస్ చేయను అంటున్నాడు సరే నేను చూసుకుంటాను ఎప్పుడొస్తున్నావు ఓకే ఆ అమ్మాయి పేరేంటి గీత ఆ గీత తన మ్యాటర్ కొన్నాళ్ళు స్టాప్ చేద్దాం ఏ ఎందుకు ఓ వారం పోని ఎప్పుడో నేను చెప్తాను ఈలోగా ఆ అమ్మాయి ఇంటి అడ్రస్ మిగిలిన వివరాలు తెలుసుకో ఓకేనా అలాగే చెప్పిన అర్థం కాదా ఈ ఎంక్వైరీకి కో హద్దు పొద్దు లేదా ఇలా చూడండి నన్ను మీరు అపార్థం చేసుకుంటున్నారు ఇప్పుడు ఏం మీకోసమే వచ్చారు సార్ నేను మేము లోపలికి పిలిచింది మీ ఉద్యోగం చూసి మర్యాద కోసం మాత్రం కాదు సార్ బయట వాళ్ళు ఎవరూ చూడకూడదని ఈ కేసుకు సంబంధించిన అన్ని విషయాలు మా అమ్మాయి మీకు చెప్పింది కదా ఇంకా ఏం కావాలి మీకు సార్ మీ వల్ల మీ డిపార్ట్మెంట్ వల్ల తనకు మాత్రమే ప్రాబ్లం కాదు మొత్తం ఫ్యామిలీకే ప్రాబ్లం వచ్చి ఆయిల్లు ఖాళీ చేసి ఇక్కడికి వచ్చాం ఇక్కడికి వస్తే ఎలా చెప్పండి ఇంకా ఎక్కడికి వెళ్ళమంటారు చెప్పండి సార్ ఈ కేసు పూర్తయ్యేదాకా మా అమ్మాయి మీతో రాగలదా నేను మగపిల్లాని కాదు సార్ కంది ఆడపిల్లని ఇరవై నాలుగేళ్ళు సార్ ఇప్పుడే అలయన్స్ అంటూ వచ్చి మాట్లాడుతున్నారు ఈ సమయంలో ఎంక్వైరీ అంటూ పోలీసులు వచ్చిపోతుంటే నా బిడ్డను ఎవరు చేసుకుంటారు నేను చేసుకుంటాను మీ అమ్మాయిని ఎవరు చేసుకుంటారనేగా అడిగారు మీ అమ్మాయిని నేను చేసుకుంటాను ఏదో మాట మనసు నచ్చిందని నేను చేసుకుంటాను లేదు తను చేసే ఉద్యోగం నాకు నచ్చింది మీ అమ్మాయి చదివిన చదువుకి వాళ్ళు ఎంతో సంపాదించవచ్చు కానీ తన మనసుకు నచ్చిన పని చేస్తోంది చిల్డ్రన్స్ ప్లే స్కూల్ అన్నీ మనసుకు నచ్చాయి మిగతా విషయాలు మీ అమ్మాయితో మాట్లాడండి మరో మాట వాస్తు సరిగ్గా లేదని ఇల్లు మార్చేసి నా కారణంగా ఇల్లు మారావని అబద్ధం ఆడకండి అది ఫోన్లో కాదు విడిగా మాట్లాడాలి సరే ఎక్కడ విడిగా మాట్లాడాలన్నా ఓకే దానికి ఇక్కడికి ఎందుకు ఫాదర్ చనిపోయిన రోజు నేను చూసింది మీకు సగమే చెప్పాను మిగతా దాచాను ఆ రోజు నేను చూసింది జసికా కార్ని మాత్రమే కాదు అక్కడ ఇంకో కార్ని నలుగురు మనుషుల్ని కూడా చూశాను ఇంకోసారి వాళ్ళు మాత్రం నా కంట పడితే ఖచ్చితంగా నేను గుర్తుపెట్టగలను ఇది అప్పుడు చెప్పకుండా ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు పోలీస్ ఆఫీసర్తో నిజం చెప్పాల్సిన అవసరం లేదు కానీ ఇష్టమైన వాడికి నిజమే చెప్పాలి అయితే మా వాడిని బాగా

ఒకసారి ఛార్జ్ అయిపోయింది ఒక కాల్ చేసిస్తాను ఏంటదో మాదిరిగా ఉన్నావు నేను ఒక వారం నుంచి చూస్తున్నాను ఏదో టెన్షన్ గా ఉంటున్నా ఎందుకని లేదు అటువంటిది ఏం లేదు విజయ్ ఓకే నాకు చెప్పకూడదు అనుకుంటే చెప్పొద్దు సారీ అలాంటిదేం కాదు ఇన్నేళ్ళు పిల్లలు లేరని నేను బాధపడిన దానికన్నా అందరి మాటల వల్ల బాధపడిందే ఎక్కువ అత్తయ్య ఫ్రెండ్స్ అందరూ ఎన్ని మాటలు అనేవాళ్ళు అది నీకు తెలుసు కదా ఇప్పుడు తల్లవ్వబోతున్నానని తెలిసి అత్తయ్య మీ అన్నయ్య నన్ను ఎంత బాగా చూసుకుంటున్నారు అవును అందరికి సంతోషం కదా దీనికి ఎవరైనా మొహం ఇలా పెట్టుకుంటారా ఒకవేళ నేను కడుపుతో ఉండకపోయి ఉంటే నా కాపురం ఏమయ్యేది నా జీవితం ఏమైపోయి ఉండేది అందుకే ఈ బిడ్డ గురించి కుటుంబం గురించి భయపడుతున్నాను విజయ్ ఇప్పుడేమో ఇలా మాట్లాడుతావు బిడ్డ పుట్టాక మెడిసిన్ హాస్పిటల్ స్కూల్ కాలేజ్ అని ఎందుకు కన్నవరా బాబు అని ఫీల్ అవుతావు ఏం మాట్లాడవి మరి ఇలా బాధపడుతూ కూర్చోకుండా బిడ్డకి ఏ పేరు పెట్టాలి ఏ స్కూల్లో చేర్చాలని ముందు అది ప్లాన్ చేయి అది మానేసి దా నా చీజ్ గుడ్ సార్ మీరు చెప్పిన తర్వాత జస్తిక కార్ నుంచి కలెక్ట్ చేసిన థింగ్స్ అన్ని క్రాస్ చెక్ చేసాం సార్ ఈ ఎవిడెన్స్ అన్ని ఆమె యూస్ చేసిన థింగ్స్ ఎన్నిసార్లు చెత్త కలిగిన అదే బుక్ అదే పిల్లు అదే షోపు అదే దిగుమిన మారిపోతాయండి ఒకే ఎగ్జామ్ ఒకే క్వశ్చన్ పేపర్ కానీ మార్క్స్ మాత్రం వేరు వేరు చెప్పు ఎలా తిరుపతి సార్ పాఠాన్ని అర్థం చేసుకునేవాడి బుద్ధివంతుడు చేసుకునేవాడు బుద్ధి పోను పోను మీకు తెలుస్తుంది ఈ పెట్రోల్ లో సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయో ఒకసారి చెక్ చేయండి సార్ సార్ ఇన్ని ఎవిడెన్స్ ఉన్నా ఈ బిల్లు నేను ఒకసారి చెక్ చేయమంటున్నారు డేట్ చూడండి జెసికా కనిపించకుండా పోయాక అంటే ఆమె చంపబడ్డ రోజున పెట్రోల్ ఫిల్ చేశారు ఇప్పుడు అర్థమైందా సార్ అర్థమైంది సార్ మీరు చదువుకుని వచ్చిన నేను చేస్తూ ఎక్స్పీరియన్స్లో వచ్చిన అంతే సార్ సార్ మిమ్మల్ని విషయం అడగాలి సార్ ఏంటి లోకంలో ఎంతో మంది ఆడవాళ్ళు ఉన్నారు నేను జస్సీనే లవ్ చేసి బిల్డ్ చేసుకుంటాను అన్నట్టు ఎన్నో కేసులు ఉన్నా మీరు ఈ జస్సికా కేసు మీద ఎందుకు అంతటి చూపిస్తున్నారు ఖచ్చితంగా చెప్పాలా బాల్ మీ లో ఉంది సార్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఆసీ స్టేషన్లో ఇన్స్పెక్టర్గా ఉన్నప్పుడు ఒక అతను తన వైఫ్ కనిపించట్లేదని కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడు అది పెద్ద విషయం అనుకోలేదు ఏదో కోపంలో వెళ్ళిపోయి ఉంటుంది రెండు రోజుల్లో తిరిగి వస్తుందిలే అన్నాను కానీ రెండు రోజుల తర్వాత ఆమె సెవెన్ దొరికిందని న్యూస్ వచ్చింది ఇప్పుడు ఆ కేసు ఇంకొకరి చేతికి మారినా అతను కనిపిస్తే నేను సమాధానం చెప్పలేకపోతున్నాను అట్లీస్ట్ జెసికా విషయంలో అయినా తన భర్తకి సమాధానం చెప్పాలనుకున్నాను బట్ ఇట్స్ టూ లేట్ కానీ త్వరలోనే ఈ కేసుకు ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి ఫ్రెండ్స్ హౌస్ అండ్ అండ్ ఫర్ డ్రింక్ వాట్ ఫోన్ చెప్పండి ప్లీజ్ ఇచ్చే కాకపోతే కొంచెం కట్ చేస్తావా వై ఇది పెట్రోల్ బంక్ కదా అనుకో మనం ఎగిరిపోతాం కదా నో ప్రాబ్లం మై ప్రైవసీ ప్రైవసీ చూస్తుంటే పెట్రోల్ బంక్ పోయిన బుధవారం ఈవినింగ్ ఫైవ్ పిఎం నాలుగు వేల నాలుగు వందల ఇరవై రెండు రూపాయలకి సెవెంటీ టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ పెట్రోల్ ఎవరో పోయించుకున్నారు గుర్తుంచుకోవడం కొంచెం కష్టమే కానీ ఏ బండో ఎవరు పోయించుకున్నారో ఎవరైనా గుర్తుకు తెచ్చుకొని చెప్పండి సార్ ఎన్నారా సెవెంటీ టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ సార్ కరెక్ట్గా సెవెంటీ టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ పోయించుకో సార్ కావాలంటే ఫుల్ చేయించుకుంటారు సిక్స్టీ టూ ఎయిటీ లీటర్స్ అయితే స్కార్పియో పార్చునర్ అలాంటి బొళ్ళవి ఉంటాయి సార్ ఆడి ఏ సిక్స్కి ఎంత పడుతుంది సార్ అరవై లీటర్లు పడుతుంది సార్ కరెక్టే సార్ మీరు చెప్పిన రోజు ఒక ఫార్చినర్ బండికి ట్యాంక్ ఫుల్ చేశాను సార్ నువ్వు అంత కరెక్ట్గా చెప్తున్నావు ఆ రోజు నా వైఫ్ బర్త్ డే సార్ షిఫ్ట్ అయిపోయి ఇంటికి వెళ్ళబోయే ముందు లాస్ట్లో ఆ బండికి నేనే పెట్టాల్సి పోతే సార్ బ్లాక్ కలర్ సార్ మేనేజో సార్ నేను మళ్ళీ సీసీటీవీ ఫుటేజ్ పర్సెల్చార్ ఓకే సో వైక్ చెప్పు ఎక్కడున్నారు జెసికా కేస్ విషయం ఎంక్వైరీకి వచ్చాను ఇంకా ఇక్కడే ఉంటే లేట్ అవుతుంది నేను బయలుదేరి తేటకు వచ్చేనా ఇక్కడ రమస్ మూడేనా ఓ సారీ ఐ టోటల్లీ ఫోర్గాట్ నేను మీకు సెకండ్ వైఫ్ లా అనిపిస్తుంది ఏ ఏంటో అనేది ఆఫీషియల్ వర్క్ కదా అందుకే వర్కే మీకు ఫస్ట్ వైఫ్ అన్న అక్కడే ఉన్నారు షూ ఏమైంది గుట్టలపైన ఆరిస్ థియేటర్ మర్చిపోయాను ఓకే మళ్ళీ కాల్ చేస్తా బై రెడీ సర్ ఏంటి సర్ రెడీయా చూస్తున్నాను సర్ సర్ మీరు చెప్పిన టైం నుంచి ఫాలో అవుతున్నాను సర్ యా కెమెరా టూర్ మాత్రం మాక్సిమైజ్ చేయండి సార్ ఏ బండి సార్ డ్రైవింగ్ సైడ్ జూమ్ చేయండి చెప్పింది మాత్రమే చెయ్యి ముందు వెళ్ళి మెయింటర్లు లాక్ చెయ్యి తిరుపతి సార్ ఐ నీడే బైక్ ఆల్రెడీ రెడీ చేసి ఉంచారు సార్ రాయ్ వాళ్ల జీవి చేయాలా మిగిల నిన్న పోతాయి ఇంట్లో ఎవరెవరు ఉన్నారు మా నాన్న నేను మాత్రమే ఉన్న చెప్పమంటావా నాన్నకి పోద్దు అనవసరంగా టెన్షన్ అవుతారు